నీకున్న నలుగురు బట్టరాజులు ఉన్నారు, వాళ్ళ సుత్తి వినగాక, బగాయించగాక, ఆ పొగడ్తలు చూడలేక, బయటికి చెప్పుకోలేక జనాలు చచ్చిపోతున్నారు. నీ సుత్తి కొద్దిగా ఆపితే కావలి ప్రజలకి బాగుంటుంది. నువ్వు చేసే అభివృద్ధి కార్యక్రమాలు నేను పలాంది చేయబోతున్నాను, ఓకే, ఒకవేళ నీ వల్ల కొత్త వర్క్స్ తెచ్చేది కాక కాకపోతే గతంలో తెచ్చిన వర్క్స్ నేను కావచ్చు, మీ ఎమ్మెల్సీ కావాలంటే మా ఎమ్మెల్సీ కావే, ఎందుకంటే బీదా రవిచంద్ర గారు కూడా మా ఎమ్మెల్సీ, అదేవిధంగా మా రాజ్యసభ సభ్యులు బిఎంఆర్ కావచ్చు, వాళ్ళు గతంలో శాంక్షన్ చేయించిన వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసి కావలి ప్రజలకి ఈగో ఇవన్నీ కూడా గతంలో శాంక్షన్ అయిన వర్క్స్. అదేవిధంగా ఆనాడు రవిచంద్ర గారు కావచ్చు, బిఎంఆర్ గారు కావచ్చు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, ఇవన్నీ తీసుకొచ్చి వీటన్నింటినీ కూడా నేను కావలి ప్రజలకి కంప్లీట్ చేసి నేను అందిస్తున్నానని ఆ సమావేశంలో చెప్పి ఉంటే కావలి ప్రజలు నిన్ను చాలా మెచ్చుకునేవారు. కొట్టిందే కొట్టడం పాచిపగ బాధ దాసలు అన్నట్టు చెప్పిందే చెప్పి జనాలని ఈ విధంగా ఇదిగించడం ఎంత మాత్రం నువ్వు ఒక టీచర్ అయినంత మాత్రాన క్లాసులో పిల్లకాయలకి చదువు చెప్పిన విధంగా ఈరోజు నువ్వు మేధావులకి, అసోసియేషన్ ప్రెసిడెంట్స్కి, డాక్టర్స్కి, అదేవిధంగా ఇతర పార్టీలకి, అక్కడికి వచ్చిన నీ అభిమానులకి, మీ నాయకులకి మీరు ఆ విధంగా చెప్పడం ఒకరికి నచ్చగా. అందుకే చాలామంది నీ సినిమా ఫ్లాప్ అని ఈరోజు చెప్తా ఉన్నారు. అది మాత్రం డబ్బా కొడతా ఆహా ఓహో నువ్వే దేవుడు అన్నట్టు మాట్లాడటం, అది కూడా జనాలకి ఈ మధ్య వామిటింగ్ వస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికన్నా ప్రజా సంక్షేమం మీద మీరు దృష్టి పెట్టి కావలి నియోజకవర్గానికి ఏం చేస్తారో, ఓకే, ఒక సంవత్సరం అయిపోయింది హానిమూన్ పీరియడ్ అని చెప్పారు. ఇప్పుడు ప్రజల సౌకర్యార్థం కావలికి కావాల్సిన పనులు మీరు ఏం చేయబోతున్నారు, ఎంతలో కంప్లీట్ చేయబోతున్నారు అనేది చెప్పాల్సిన ఆవశ్యకత మీ మీద ఉంది. దానికి సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి సోర్స్ ప్రాజెక్ట్ ఎగ్జాంపుల్ కరుగోళమ్మ బ్రిడ్జ్ చేసుకుందాం.
ఆనాడు బీదా మస్తానరావు శాంక్షన్ చేయించాడు. మేము వద్దుగా బాబు అండర్ పాస్ చేయిస్తే బాగుంటుందని ఆ ఎంకారెడ్డి, ఆ కంప్యూటర్ ఎంకారెడ్డి, వైకుంఠపురం వాసులు మేమంతా కూడా ఆడ ధర్నా చేయడం జరిగింది వద్దని. అయినా కూడా పెడచెవిన పెట్టి ఆనాడు బిఎంఆర్ గారు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి అది బ్రిడ్జి కూడా కంప్లీట్ కావడం జరిగింది మా హయాంలో. మేము వద్దన కూడా ఆనాడు శాంక్షన్ అయింది కాబట్టి కవివేసి కంప్లీట్ అయింది. ఈరోజు అట్లీస్ట్ దాన్ని కంప్లీట్ చేస్తామని ఆ వైకుంఠపురం ప్రజలు కావచ్చు, లేదా ఆ పక్క పోయే గ్రామాలకు సంబంధించిన ప్రజలు కావచ్చు, అందరూ ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా ఇన్ని సంవత్సరాలు నష్టపోయిన వారు కూడా గబాన్ని కంప్లీట్ చేస్తే బాగుండని అంటున్నారు. ఓకే, అది ఎట్టా కూడా ఎట్టైనా సరే అది కంప్లీట్ చేయాలని మేము కూడా దృఢ సంకల్పంతో ఎక్కడి నుంచి అయితే దుత్తలూరు నుంచి కావలికి, కావలి అంటే మద్దూరుపూడి దాకా హైవే శాంక్షన్ చేయించామో ఆల్మోస్ట్ కావలి దాకా అది కంప్లీట్ చేయడం జరిగింది. సురేష్ రెడ్డి గారు అనే కాంట్రాక్టర్, అతనితోనే మేము రిక్వెస్ట్ చేసి ఆ టెండర్ మరీ వేయించి దాన్ని శాంక్షన్ చేయించాము. అతను చెప్పాడు, అంటే మాకు కూడా తన కాన్ఫిడెన్స్ ఉండింది, తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వసతి అని. అతను సార్ ఎలక్షన్స్ అయిపోగానే స్టార్ట్ చేస్తామంటే ఓకే, ఎందుకంటే మనకు కావాల్సిన అభివృద్ధి ఈ రోజు ముందా వెనకానే ఫౌండేషన్ స్టోన్స్ చూపించేది కాదు, అట్లీస్ట్ చేద్దామని ఉండింది. ఆ టెండర్ని కూడా ఈరోజు క్యాన్సిల్ చేయించావు. Under pass okay, under pass చేయిస్తే చాలా మంచిది, అది దాంట్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తాం. నువ్వు ఆ టెండర్ని కాల్ఫర్ చేసి అండర్ పాస్ ఫలానా టైం కాకపోతే నేను చేయిస్తాను అని మాట ఇవ్వగలవా? మాట ఇవ్వగలవా? ఈరోజు నాలుగో తారీఖు, మూడో తారీఖు మీటింగ్ పెట్టావు. వచ్చే సంవత్సరం మూడో తారీఖు లోపల నువ్వు సారీ మీరు కావ్యకృష్ణ గారు మీరు ఆ కరుగోలమ్మ బ్రిడ్జికి సంబంధించి అండర్ పాస్ శాంక్షన్ చేయించి టెండర్ పిలిచి అది కంప్లీట్ చేసి ఇచ్చే బాధ్యత నాది అని కావలి ప్రజలకి వచ్చే మూడో తారీఖు లోపల, ఏది జూన్ మూడో మూడు ఇరవై ఆరు లోపల కంప్లీట్ చేస్తానని మాట ఇవ్వగలవా? నెంబర్ వన్. మద్దూరుపాడు నుంచి ముసునూరు దాకా మేము end to end drain వేసి మొత్తం కాంక్రీట్ రోడ్డు వైడనింగ్కి యాభై ఐదు కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించారు. దానికి సంబంధించి బృందావన కాలనీ కానించి ముసునూరు దాకా అటు ఇటు రోడ్డుకి ఇరువైపుగా end to end drains footpath పది అడుగులు ఫుట్పాత్ వేయించేసి డ్రైన్ వర్క్ కంప్లీట్ చేసి మేము దానికి సంబంధించిన రోడ్డు కూడా కంప్లీట్ చేయాలని అనుకుంటున్న సమయంలో మా ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో సంక్షేమ పథకాలకి ఫండ్స్ షార్టేజ్ అవటం వల్ల ఆ వర్క్స్ కొంచెం ఫండ్స్ రావటం ఇబ్బందికరంగా తయార తయారైనందువల్ల దాంతోపాటు రోడ్డు వేయాలంటే కంకర కావాలి కాబట్టి ఆనాడు నీ అక్రమ క్వారీ సీజ్ చేయబడటం వల్ల ఆ మెటలు చిక్కక అది మన చీమకుర్తి నుంచి తేవాల్సినందువల్ల రేట్లు సరిపోక ఆ రేటుని రెక్టిఫై చేసేదానికి టైం తీసుకున్నందువల్ల ఆ రోడ్డు కూడా వేయలేకపోయారు. ఈరోజు అధికారం వచ్చినాక మీకు ఆ రోడ్డుని కూడా క్యాన్సిల్ చేయించిన ఘనత కావ్య కృష్ణారెడ్డి గారు. కొత్త వర్క్స్ తెచ్చే సంగతి దేవుడెరుగు, ఉన్న వర్క్స్ క్యాన్సిల్ చేయించిన ఘనత కావ్య కృష్ణారెడ్డి. అందులో ఒకటి కలుగోలమ్మ బ్రిడ్జి కావచ్చు, అదేవిధంగా కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా తుమ్మలపెంటకి సంబంధించిన రెండు హై లెవెల్ బ్రిడ్జెస్ దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతోటి పర్మనెంట్ ప్రాజెక్ట్స్ మేము అనుకుంటే ఆ తొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించిన బ్రిడ్జెస్ రెండు క్యాన్సిల్ చేయించారు. అంటే ఎక్కడ ఆదాయం వస్తుందో, ఎక్కడ వాటిని సద్వినియోగం చేయాలో ఒక కాంట్రాక్టర్గా కావ్య కృష్ణారెడ్డికి మంచి అవగాహన ఉంది. ఎక్కడ ఐస్ క్రీమ్ బాగా చిక్కద్దో, ఎక్కడ ఐస్ క్రీమ్ అంతా ముందు తినేద్దాం అనేది అతనికి బాగా తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చాకచక్యంగా మంచి నేర్పరితనంతో బ్రహ్మాండంగా ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేయించాడు. సో అదేవిధంగా ఈరోజు దుత్తలూరు నుంచి మద్దూరుపాడు దాకా రోడ్డు అది మా హయాంలో శాంక్షన్ చేయించి కాంట్రాక్టర్ సురేష్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. కాంట్రాక్టర్ సురేష్ రెడ్డి గారు ఆ రోడ్డు అంతా కూడా కావలి దాకా మనకి కంప్లీట్ చేయడం జరిగింది మా హయాంలో. ఆ తర్వాత ఆ బ్రిడ్జి మీద వర్క్ చేసేది అందులో భాగమే, ఈయన సొంత నిధులు కాదు, ఏమీ కాదు. అందులో భాగమే ఆ సురేష్ రెడ్డి గారే ఆ బ్రిడ్జిని కొంచెం రిపేర్ చేయడం జరిగింది. అయినా కూడా మళ్ళీ అవి వస్తూనే ఉంటాయి. ఆ బ్రిడ్జికి ఆ క్రంపల్ జాయింట్స్ అంటారు, అంటే బ్రిడ్జ్ స్లాబ్కి స్లాబ్కి మధ్యలో గ్యాప్స్ ఇస్తారు, అవి క్రంపల్ జాయింట్స్ ఉంటాయి, అవి వైబ్రేషన్. ఆ నలుగురు బక్రాదు ఇంకా ఇంకా వాటి ఉంది కదా, స్కిల్ అంతా యూజ్ చేసేసి కావాలి తగగట్ట తినాలని ఒక ఐటమ్. ఈ విధంగా వారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే రోడ్డు కావలి పట్టణంలో నుంచి అంటే జెండా చెట్టు కాడి నుంచి మద్దూరుపాడికి ఆ రోడ్డు కంటిన్యూ చేయాలంటే మేము ఆ రోజు సురేష్ రెడ్డి గారితో మాట్లాడాం. ఎందుకంటే హైవే స్పెసిఫికేషన్స్ సర్టన్ లిమిట్ వరకే ఉన్నాయి, ఇంత విడ్త్ ఇంత విడ్త్ అని. అదే ప్రకారం ఆయన స్పెసిఫికేషన్ ప్రకారం చేస్తామంటే సురేష్ రెడ్డి గారితో మేము చెప్పి మున్సిపాలిటీ కమిషనర్ గారితో, ఇప్పుడున్న మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడి drains end to end drain me limit ఎంతవరకు ఉందో అంతవరకు మీరు కాంక్రీట్ రోడ్ పెట్టండి, మిగతా గ్యాప్ మున్సిపాలిటీ.